క్యాంటీన్ల పునఃప్రారంభం కానీ, లేదా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల ఉద్యోగాల కల్పన కానీ, లేదా నైపుణ్య శిక్షణ ద్వారా స్కిల్ సెన్సెస్ తెచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం కానీ, లేదా గ్రామాలకి పదహారు వందలు కోట్ల పైగా నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇవ్వడం కానీ, ధాన్యం పైన రైతులకు ఉన్న బకాయిలు చెల్లించే ప్రయత్నం కానీ, చేనేతలకు జీఎస్టీ రద్దు చేయడం కానీ, లేదా పెద్ద ఎత్తున పేదలకి ఇళ్ల నిర్మాణం చేపట్టే ప్రయత్నం కానీ ప్రజలు ఇవాళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదే సమయంలో ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా అంటే అభివృద్ధికి సంబంధించిన పోలవరం కానీ, లేదా అమరావతి కానీ, లేదా మెట్రో రైలుకు సంబంధించి ప్రతిపాదనలు కానీ, లేదా ఏడు ఎనిమిది జిల్లాలకి వెనుకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వం సానుకూలంగా ఉంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ఢిల్లీకి వెళ్తూ కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కన్నా ఎక్కువ మొత్తంలో తీసుకొస్తున్నారు. ఇదంతా ఒకవైపు సానుకూలంగా నడుస్తూ ఉంటే, రెండో వైపు ఇప్పటికి కూడా ప్రజలు కలిసిన సందర్భం ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇస్తున్న వినతి పత్రాల్లో ఏంటయ్యా అంటే, గత ప్రభుత్వం అరాచకాలకు పాల్పడింది, మా భూములు కబ్జా చేసుకునింది, మా ఆస్తుల్ని కబలించింది అనే ఇదే యాభై శాతం పైగా ఇవాల్టికి కూడా వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. గతంలో వైసీపీ ప్రభుత్వం నాయకులు ఈ రకంగా చేశారు, దాన్ని సరిదిద్దాల్సిందిగా వారు చెప్పడం జరుగుతుంది. రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ప్రధానంగా ఎక్కువ దీంట్లో వస్తున్నాయి. దాన్ని బట్టి గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి రాక్షస పాలన, ప్రజా వ్యతిరేక పాలన సాగిందనేది మనకు తెలుసు. అదృష్టవశాత్తు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు తెచ్చిన ఒక రాక్షస చట్టం ఏదైతే ఉందో నల్ల చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని వెంటనే రద్దు చేయడం ప్రజలు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. లేకుంటే ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పూర్తిగా చట్ట గతంలో వాళ్ళు చేసుకున్న ఆస్తులు, కబ్జాలు చేసుకున్న ఆస్తులకు చట్టభద్రత కల్పిస్తున్నాయి. భవిష్యత్తులో చేయబోయే ఆస్తులు, కబ్జా చేయబోయే ఆస్తులు కూడా చట్టభద్రత కల్పించాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిల్ యాక్ట్ తేవడం జరిగింది. దాన్ని రద్దు చేయడం పట్ల కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ రకంగా పాలన సాగుతుంది. ఇక ఇక మనం బయట గురించి మాట్లాడేందుకు పులివెందుల్లోనే మాట్లాడితే, పులివెందుల్లో చాలా ఎక్కువగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటారు. ఆరోగ్యం ఏదో నేను ఒక